హాస్పిటల్స్లలో అవి కూడా ప్రైవేట్ హాస్పిటల్స్ అయినా KVR, శ్రీమేధ హాస్పిటల్స్లలో పేషెంట్లుగా ఏదైతే డాక్టర్లు ఉన్నారో మమ్మల్ని రక్షిస్తారో, మా ప్రాణాలు కాపాడతారని చెప్పేసి ఎన్నో ఆశలతో ఎంతో కొంత వారికి ఉన్న ఆస్తిని అమ్మిని అమ్మి ఈరోజు వారి యొక్క జబ్బుల కోసము KVR హాస్పిటల్లో కానీ శ్రీమేధ హాస్పిటల్లో కానీ పేషెంట్లుగా ఒక చిన్న పిల్లవాడు ఒక పెద్దామ చెప్తే నిన్నటి దినం ఒక పెద్దామ చనిపోవడం జరిగింది. వాళ్ళ యొక్క ట్రీట్మెంట్ సరైన వైద్యం అందించక వారు మెడిసిన్ కూడా ఆ ఇవ్వాల్సిన డోస్ కన్నా ఎక్కువ డోస్ తో ఇవ్వడం వల్ల ఆమె చనిపోవడం జరిగింది. అలాగే అబ్బాయి, చిన్న అబ్బాయి హెర్నియా, ఒక హెర్నియా సమస్యతో వస్తే అబ్బాయికి హెవీ మెడిసిన్ డోస్ తో పాటు ఇంకా వాళ్ళు ఇవ్వవలసిన మెడిసిన్ కన్నా ఎక్కువగా మోతాదులో ఇవ్వడం వల్ల ఈరోజు ఆ అబ్బాయి చనిపోయిన సంఘటన మన ప్రొద్దుటూరు పట్టణంలో ఎక్కువగా జరుగుతా ఉన్నాయి. అలాగే ఈ హాస్పిటల్ పైన గతంలో కూడా ఫిర్యాదులు ఉన్నాయి. అనేక మంది ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు ఈ రెండు హాస్పిటల్స్ లో ఎక్కువగా ఉన్నాయి. అలాగే జిల్లా మెడికల్ ఆఫీసర్ అయిన డిఎంహెచ్ఓ గారు కానీ, డిసిహెచ్ఓ గారు కానీ, జిల్లా కలెక్టర్ గారు కానీ ఇలాంటి హాస్పిటల్ పైన ఎందుకు ఇంకా చర్యలు తీసుకోలేదు? ఎందుకు ఇటువంటి డాక్టర్ల వల్ల అనేక మంది ప్రాణాలు పోతున్నా కూడా వారిని పరిగణలోకి తీసుకొని, అలాగే ఇక్కడున్న ఆల్ ఇండియా మెడికల్ అసోసియేషన్ కి సంబంధించిన డాక్టర్లు కూడా ఈరోజు ఆ డాక్టర్ల పైన ఆ మీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎందుకు ఈ సంఘటనల పైన ఎందుకు ఖండన చేయలేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. ఆ ఇక్కడ లోకల్ ప్రజలుగా, అలాగే ఆ ఆ పేషెంట్ల తరపున ఒక ప్రజా సంఘాలుగా మేము అడుగుతా ఉన్నాము. ఏదైతే గనక మేము ఒకటే చెప్తా అనుకున్నాం, డాక్టర్లు ప్రాణం పోయండి తప్పనిచ్చి ప్రాణాలు తీసే పని అయితే పెట్టుకోకండి. మీ డబ్బుల కోసం, మీ ఆదాయాల కోసం, మీ యొక్క వేలాది కోట్ల రూపాయల ఆ రియల్ ఎస్టేట్ కోసము ఆ ప్రజల ప్రాణాలను తృణప్రాయంగా ప్రాణాలను తీసే దాఖలాలు పెట్టుకోకూడదు అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎటువంటి ఏదైతే డాక్టర్ పట్టా ఉందో, అలాగే డాక్టర్లకు సంబంధించిన మెడికల్ ఎంబాసీకి సంబంధించిన సర్టిఫికెట్లు ఉన్నాయో లేదో డిఎంహెచ్ఓ గారు పూర్తి స్థాయిలో తేల్చాలా. అలాగే కలెక్టర్ గారు ఈ విషయం పైన ఎంక్వైరీ జరిపించాలా. ఈ విషయం పైన కూడా ఇలాంటి విషయాల పైన కూడా ఏదైతే కనుక ప్రజల ప్రాణాలతో ఆడుకొని వాళ్ళ ప్రాణాలు తీసి వాళ్ళ ప్రాణాల నుండి డబ్బులు దండుకునే డాక్టర్ల పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇది సుమోటా కేసు కూడా నమోదు చేయాలని చెప్పేసి.
ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో
గాంధీలో ఉన్న కె.వి.ఆర్ హాస్పిటల్, అదే విధంగా హాస్పిటల్, వీళ్ళు ఒక ఫీమేల్ కానీ మేల్ కానీ ఎటువంటి జబ్బుతో వచ్చినా కూడా మేము బ్రతికిస్తామని చెప్పేసి ముందస్తు అమౌంట్ కట్టించుకొని ఈ రోజు శవాలను చేతికిస్తారని చెప్పేసి ఈ రోజు విద్యార్థి యువజన ప్రజా సంఘాలుగా తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా ఈ రోజు టోకెన్ ఫీజు మూడు వందల నుంచి ఐదు వందల వరకు వసూలు చేస్తా ఉన్నారు. వీటిపైన చర్యలు తీసుకోవడంలో జిల్లా డిఎంఎస్ఓ గారు నిర్లక్ష్యం వహిస్తారు. మనిషి చనిపోయినా కూడా చెప్పకుండా మనిషి బ్రతికే ఉన్నాడని చెప్పేసి ఈరోజు లక్షల రూపాయల డబ్బులు వసూలు చేస్తూ వాళ్ళు ఈరోజు లక్షల రూపాయలు వెనకేసుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారాలు లక్షలు తన్నుకుంటారు ఈ ప్రజానికం పైన చెప్పేసి ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా శ్రీమేధ హాస్పిటల్లో మొన్న ఒక చిన్నారి మొన్న చనిపోయాడు రీసెంట్ గా. ఏమై చనిపోయాడు? హెర్నియా, హెర్నియాతో చనిపోతే వాళ్ళు ఎటువంటి ఎవరికి తెలియపరచకుండా అక్కడ చనిపోయిన వ్యక్తి వాళ్లకు ఇరవై లక్షలు వాళ్ళకు అమౌంట్ ఇచ్చి వాళ్ళ హాస్పిటల్ నిర్లక్ష్యాన్ని ప్రజలకు తెలియకుండా వాళ్ళు గమ్మత్తుగా వాళ్ళు గమ్మత్తుగా వాళ్ళు పంచాయతీ చేసుకొని ఈ రోజు పూట గడుపుకుంటున్నారు. ఈ రోజు హాస్పిటల్ ఏ విధంగా ఉన్నాయంటే ప్రొద్దుటూరు పట్టణంలో ఎటువంటి ఎండీ లేరు, ఎటువంటి డాక్టర్లు వాళ్ళు సరైన సర్టిఫికెట్లతో నియమించిన డాక్టర్లు కాదు. ఈరోజు దొంగ సర్టిఫికెట్లు పెట్టుకొని ఈరోజు ఆర్ఎంపీ డాక్టర్లు కూడా డాక్టర్లుగా సెలవునవుతారు ప్రొద్దుటూరు పట్టణంలో. వీటిని కడప జిల్లా డిఎంఎస్ఓ గారు గమనించాలా? అదే విధంగా కలెక్టర్ కూడా ప్రొద్దుటూరు పట్టణంలో ఉన్న హాస్పిటల్స్ కె.వి.ఆర్ గానీ శ్రీమేధ గానీ ఈ హాస్పిటల్ గమనించి ఇక్కడ గతంలో ఏం జరిగిందని చెప్పేసి కలెక్టర్ గారు ఒకసారి చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా.